అందరికీ నమస్తనుల్లా, welcome to M R media Telangana. This is Rekha. నిన్న సెకండ్ విడత పంచాయతీ ఎన్నికలకు సంబంధించి దాదాపు పొద్దుకి పది పదకొండింటి దాకా రిజల్ట్స్ నడిచినాయి. రెండో విడతలో కూడా బీఆర్ఎస్ ప్రభంజనం సృష్టించింది. నిజంగా చెప్పాలంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వైపు జనాలు ఎక్కువ ఎక్కువగా మొగ్గు చూపుతారు, కానీ బీఆర్ఎస్ పార్టీ వైపు మొగ్గు చూపిండ్రు. అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎక్కువ, కాంగ్రెసే పై చేయి, కాంగ్రెసే హవా అంటుర్రు. కానీ కాంగ్రెస్ కనీసం యాభై శాతం స్థానాలను పైచిలుకు కూడా సంపాదించుకోలేకపోతా ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచన ఏంటంటే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఎవరు చేయని ప్రచారము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్పంచ్ ఎన్నికలలో చేసిండ్రు. దానికి ప్రధాన కారణం ఏందయ్యా అంటే ఈ సర్పంచ్ ఎన్నికలలో ఎక్కువగా మెజార్టీ స్థానాలు సంపాదించుకొని మనం ఏం చేద్దామంటే ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవి ఎగబెడితే అయిపోయే, వాళ్ళు అడగరు, నోరు తెరవరు, మనం మోసం చేసినా మనకే ఓటేసిండ్రు ప్రజలు, ప్రజలు మనల్ని అర్థం చేసుకున్నారు అని చెప్పేసి అనుకొని ఆరు గ్యారంటీలు ఎగ్గొడదామని చెప్పేసి ఆలోచన చేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పేసి బాగా జరుగుతున్న చర్చ. అయితే నిన్న బయటపడ్డ ఫలితాలల్లా, నిన్న బయటకు వచ్చిన ఫలితాలల్లా ఆసిఫాబాద్, జనగామ, ఇటు సిద్దిపేట జిల్లాలల్లా క్లీన్ స్వీప్ చేసి పడేసినాయి అని చెప్పుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ నిలబడ్డ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో, బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు క్లీన్ స్వీప్ చేసి పడేసిండ్రు. కాంగ్రెస్ పార్టీకి పెద్ద దెబ్బ తగిలింది, పెద్ద షాక్ ఇచ్చిండ్రు ఈ ఆసిఫాబాద్ కానీ, లేకపోతే ఈ సిద్దిపేట జనం కానీ, లేకపోతే జనగామ జిల్లా జనం కానీ. ఈ నియోజకవర్గాలల్లా క్లీన్ స్వీప్ చేసి పడేసిండ్రు. నిజంగా సిద్దిపేట గడ్డ మీద బీఆర్ఎస్ చరిత్ర సృష్టించిందని చెప్పుకోవాలి. ఎందుకంటే అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ, అందులోనూ హరీష్ రావు మీద ఏడిసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి పొద్దుగాల లేతే హరీష్ రావు మీద ఏ విధంగా ఏడుస్తాడు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ విధంగా ఏడుస్తారు, ఈ మధ్య కాలంలో ఎక్స్ఎమ్మెల్సీ కవిత ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారు, ఇటు పోతే మైనంపల్లి హనుమంతరావు, ఇంకా చాలా మంది కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలని చెప్పేసి హరీష్ రావుతోని పోటీ పెట్టుకోవాలని చూస్తారు, హరీష్ రావును దెబ్బ కొట్టాలని చూస్తూ ఉంటారు. నిజంగా రాజకీయాలలో పార్టీలకు అతీతంగా శత్రువులైనా సరే ఆదర్శంగా తీసుకునే వ్యక్తి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది హరీష్ రావు గారు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. చాలా మంది అంటే చాలా మంది పార్టీలకు అతీతంగా మాట్లాడతారు. ఈ రంగం ఆ రంగం అని కాదు, అన్ని రంగాలలో హరీష్ రావు గురించి మాట్లాడుకుంటారు. ఎందుకంటే ప్రజల నాయకుడు, ప్రజలకు దగ్గరగా ఉండే నాయకుడు, ప్రజలలో తిరిగే నాయకుడు, ప్రజలకు సేవ చేసే నాయకుడు, నిరంతరము ఓటు కోసం కొట్లాడ కాకుండా ఓటేసిన జనం కోసం కొట్లాడే వ్యక్తి, పరితపించే వ్యక్తి అని చెప్పేసి చాలా మంది మాట్లాడతారు. అందుకే హరీష్ రావుకు ఫ్యాన్స్ ఎక్కువగా ఉంటారు, ఎందుకంటే ఆదర్శంగా తీసుకునేటోళ్ళు ఎక్కువ ఉంటారని చెప్పేసి మనందరికీ తెలిసిందే. అయితే సిద్దిపేటలో ఒక చరిత్ర సృష్టించింది.
సిద్దిపేటలో హరీష్ రావును పడగొడతాం, సిద్దిపేటలో హరీష్ రావును పక్కకు పెడతాం, సిద్దిపేట అంటే హరీష్ రావుది అన్నట్టు ఫీల్ అవుతాండు, సిద్దిపేట అంటే హరీష్ రావుదే ఇంకెవరిని రాని అన్నట్టు ఫీల్ అవుతాడంటే వాస్తవానికి ఎవరిని రానియా అనుడు ఉండదు, ఎవరు ఎవరైనా వస్తారు పోతారు, రానియా అనే రానియా అనే ముచ్చటే ఉండదు. ఎందుకంటే సిద్దిపేట జనం హరీష్ రావు హరీష్ రావు అభిమానులు, సిద్దిపేట జనం హరీష్ రావు అభిమానులు, ఇంకా అంతకుమించి ఏం చెప్పలేం. హార్డ్ కోర్ ఫ్యాన్స్ కూడా ఉంటారు, అందరికీ హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉంటారు. కానీ సిద్దిపేట జనం మళ్ళొక్కసారి సిద్దిపేట నియోజకవర్గం అంటే, సిద్దిపేట గడ్డ అంటే ఇది హరీష్ రావు అడ్డా. ఎవరు వచ్చినా సిద్దిపేటలో హరీష్ రావును ఢీకొట్టలేరు, ఎవరొచ్చినా సిద్దిపేటలో హరీష్ రావును ఎదుర్కొని నిలబడగలిగే దమ్ము ధైర్యం ఎవరికి లేదు అని చెప్పేసి మళ్ళొక్కసారి నిరూపించిండ్రు. ఓవరాల్గా తొంభై ఒకటి స్థానాలలో ఎనభై ఒకటి స్థానాలు బీఆర్ఎస్ కైవసం చేసుకున్నదంటే మీరు అర్థం చేసుకోండి, హరీష్ రావుకు మేమున్నామని చెప్పేసి మళ్ళొక్కసారి నిలబడ్డారు సిద్దిపేట జనం. ఈరా ఈ మధ్య కాలంలోనే ఆరోపణలు చేస్తా ఉన్నారు, అలిగేషన్స్ పెరిగిపోతా ఉన్నాయి, పోటీ చేస్తే ఇక్కడ నుంచే పోటీ చేస్తా అని చెప్పేసి చాలా మంది చెప్తా ఉన్నారు. ఆ హరీష్ రావు ఇలాకాల నుంచే నేను కూడా పోటీ దిగుతా, బరిలో దిగుతా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఎవరితోనైతేలే ఎదుర్కోలేకపోతా ఉన్నారు. ఎందుకు ఎదుర్కోలేకపోతా ఉన్నారు అని అంటే రెండు పడవల పైన కాళ్ళు వేస్తలేరు సిద్దిపేట జనం. మా ధైర్యం హరీష్ రావు, మా వెన్నంటే ఉండేటోడు హరీష్ రావు అని చెప్పేసి హరీష్ రావు వెన్నంటే నడుస్తూ ఉన్నారు జనం. ఏ కొద్దిమంది అటు ఇటు పోతే పోవచ్చు కానీ ఎందుకంటే ఎదుటోళ్ళ ప్రలోభాలు అట్లుంటాయి కాబట్టి మొత్తం మీద ఇక్కడ నుంచి పోటీ చేస్తాం, హరీష్ రావును దెబ్బ కొడతాం, హరీష్ రావు మీద పోటీ చేసి ఇక్కడ మా జెండా ఎగరేస్తాం అనేటోళ్ళ గుండెలు జల్లుమనేటట్టు రిజల్ట్ ఇచ్చిర్రు స్థానిక సంస్థల ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీకి హరీష్ రావుకు సిద్దిపేట జనం. అవల్ల ఎవరైనా అనుకుంటారు కొంచెం అటు ఇటు కాగానే అయిపోయింది అని చెప్పేసి. ఎన్ని అలిగేషన్స్ చేసినా, ఎన్ని ఆరోపణలు చేసినా ప్రజలలో ఉండే మనిషి కాబట్టి, ప్రజల కోసం పరితపించే వ్యక్తి కాబట్టి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన, హరీష్ రావు గారు బలపరిచిన బీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడ్డ సర్పంచ్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో, సరే పార్టీలకు సంబంధం లేదని చెప్తారు కానీ కానీ గుర్తులు అవే అంటే కలర్ కానీ లేకపోతే ఆ స్థానిక ఎమ్మెల్యే ఫోటో అయినా పెట్టుకొని వాళ్ళు ప్రచారం చేసుకుంటారు. కాబట్టి తొంభై ఒకటి స్థానాలకు గాను ఎనభై ఒకటి స్థానాలు బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకున్నది. కేవలం ఐదు స్థానాలకు పరిమితమైంది కాంగ్రెస్ పార్టీ, అధికార కాంగ్రెస్ పార్టీ. బీజేపీ పార్టీకి రెండు స్థానాలు, ఇంకా ఆరో ఐదో మూడో నాలుగో అటు ఇండిపెండెంట్ అభ్యర్థులు గెలిచినట్టున్నారు. మొత్తం మీద ఇలా పొద్దుగాల నుంచి దాదాపు నిన్నటి నుంచే కొద్దిగా ముందుగా వెలువడిన ఫలితాలు ఏవైతే ఉంటే ఆ ఫలితాల ఫలితాల అభ్యర్థులు ఎవరైతే ఉంటారో సర్పంచ్గా గెలిచిన వాళ్ళు కానీ వార్డు మెంబర్గా గెలిచిన వాళ్ళు కానీ నిన్న పొద్దున్నావల నుంచి హరీష్ రావు గారిని కలుసుకుంటా పోతా ఉన్నారు. వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసిండు. ఓట ఈ గెలుపు కోసం ఏ విధంగానైతే పరితపించిండ్రో, గెలుపు కోసం ఏ విధంగానైతే కష్టపడ్డారో ప్రజలకు సేవ అందించడంలో కూడా అదే విధంగా కష్టపడాలి, ప్రజలల్లో ఉండాలి, ప్రజలతో మమేకం కావాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలని చెప్పేసి హరీష్ రావు గారు వాళ్లకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. ఇప్పటికి అట్లనే కొనసాగుతా ఉన్నది. మొత్తం మీద సిద్దిపేట జిల్లా నియోజకవర్గంలో సిద్దిపేట నియోజకవర్గంలో మండలాల వారీగా ఏ ఏ ఊర్లు మొత్తం మీద మద్దతు తెలిపినాయి అని ఒకసారి చూద్దాం. ఇక్కడ ఖాళీ ఫిగర్ చెప్తారు, నోటి మాట చెప్తారు అంటారు కదా, అట్లా కాదు. ఊళ్ళల్లో చిన్నకోడూరు మండలంలో చూసుకున్నట్లయితే రామంచ ఏకగ్రీవంగా ఎన్నికైంది. మెట్పల్లి, చిన్నకోడూరు, పెద్దకోడూరు, శంకరాయకుంట, ఓబులాపూర్, చిలకలపల్లి, ఎల్లైపల్లి, కమ్మర్లపల్లి, మైలారం, మాచాపూర్, చౌడారం, ఇబ్రహీం నగర్, విఠలాపూర్, ఎల్లమ్మజాలు, కస్తూరిపల్లి, కిస్తాపూర్, రంగాయపల్లి, అనంతసాగర్, రామునిపట్ల, పెదకోడూరు, మేడిపల్లి, చిన్నకోడూరు, చెర్ల అంకిరెడ్డిపల్లి, సికింద్లాపూర్, గంగాపూర్, చంద్లాపూర్, గోనెపల్లి. ఇగో ఇవి చిన్నకోడూరు మండలంలో దాదాపు ఒక్క గ్రామం ఏకగ్రీవమైంది. తర్వాత మిగతా గ్రామాలన్నీ బీఆర్ఎస్కు పట్టం కట్టినాయి. ఆ ఏకగ్రీవమైన ఆ వ్యక్తి కూడా బీఆర్ఎస్ వ్యక్తే. ఇటు నంగురు నంగునూరు మండలానికి వచ్చేసరికి అప్పలాయి చెరువు, జేపితండ, దర్గపల్లి, ఖాతా, సంతోష్ నగర్, మైసంపల్లి, కొండంరాజుపల్లి, నంగునూరు, అంక్షాపూర్, తిమ్మాయిపల్లి, ముండ్రాయి, కోనాయిపల్లి, ఘన్పూర్, అక్కెనపల్లి, గట్లమల్యాల, వెంకటాపూర్, నర్మెట, బద్దిపడగ, మగ్దంపూర్, పాలమాకుల. నారాయణరావుపేట మండలానికి వచ్చేసి నారాయణరావుపేట, బంజార్పల్లి, ఇబ్రహీంపూర్, లక్ష్మీదేవిపల్లి, గుర్రాలగొంది, మల్యాల, గోప్లపూర్, జక్కాపూర్, శేఖర్రావుపేట, మాటిన్ల. ఇక సిద్దిపేట రూరల్కి వచ్చేసరికి ఇర్కోడు, రాంపూర్, తోర్నాల, రావురుకుల, రాఘవాపూర్, పెద్దలింగారెడ్డిపల్లి, చిన్నగుండవెల్లి, బండచెర్లపల్లి, పుల్లూరు, చింతమడక, సీతారాంపల్లి, మాచాపూర్, బుస్సాపూర్, వెంకటాపూర్. ఇటు సిద్దిపేట అర్బన్ బొగ్గలోని బండ ఏకగ్రీవం అయింది, అంటే వాళ్ళు బీఆర్ఎస్ బలపరిచిన వ్యక్తి. కృష్ణా కృష్ణాసాగర్, పొన్నాల, ఎల్లుపల్లి, బక్రీచెప్యాల, మందపల్లి, మిట్టపల్లి, ఎన్సాన్పల్లి. ఇక సిద్దిపేట రూరల్లా పుల్లూరు గ్రామ గ్రామ సర్పంచ్గా కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గెలుచుడు జరిగింది. మొత్తం మీద సిద్దిపేట అంటే హరీష్ రావు అడ్డా. సిద్దిపేటలో హరీష్ రావుకు తిరుగులేదు. జనం నాయకుడు, జనం మెచ్చిన నాయకుడు. కాబట్టి మేము ఎప్పుడు హరీష్ రావు వెన్నంటే ఉంటామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు సర్పంచులుగా ఎన్నికయినరు. ఎక్కువగా వార్డు మెంబర్లు కూడా వాళ్ళే. తొంభై ఒకటి స్థానాలలో ఎనభై ఒకటి కొట్టి క్లీన్ స్వీప్ చేసి పడేసింది బీఆర్ఎస్ పార్టీ సిద్దిపేటలో. ఇది ఒక చరిత్ర అని చెప్పుకోవాలి. చరిత్ర తిరగరాసింది బీఆర్ఎస్ పార్టీ సిద్దిపేటలో. అట్లా చేసేటట్టు చేసి శ్రీ సిద్దిపేట జనం హరీష్ రావు అడ్డా అని మళ్ళొకసారి నిరూపించిండ్రు. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఆ వీడియోలు చూడండి. ఇలా సిద్దిపేట క్యాంప్ ఆఫీస్ మొత్తము కోలాహలం, ఒక సందడి వాతావరణం అయితే నెలకొని ఉన్నది. అందరు కలుసుకుంటా పోతా ఉన్నారు. అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా మీరు ప్రజలలో సేవ చేయాలి, ప్రజలకు సేవ చేయాలి, ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండాలి అని చెప్పేసి శాల్వాలు కప్పి సన్మానించిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు.
హరిజన నాయకత్వం, హరిజన నాయకత్వం.
అన్న కొద్దిగా వెనకకి జరగండి. అన్న వెనకకి జరగండి.
జై తెలంగాణ. హరీష్ రావు గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం.
Okay sir.
రథసారథి కనకమల్లనే.
Okay sir.
బాగా హార్డ్ వర్క్ చేయండి సార్ ముందుగానే.
Okay sir. Okay sir.
And ఇక్కడ గమనించాల్సిన ముచ్చట ఏంటంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో దాదాపు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎప్పుడు చెప్తా ఉంటారు, యువత రాజకీయాలలోకి రావాలి, యువత రాజకీయాలలో నిలబడాలి అని చెప్పేసి. దాదాపు చాలా మంది యువకులు వార్డు మెంబర్లుగా గెలిచిండ్రు, సర్పంచ్లుగా గెలిచిండ్రు. నిజంగా ఇరవై మూడు ఏళ్ళు ఇరవై రెండు ఏళ్ళు నిండు పిల్లగా పిల్లగాళ్ళ యువత కూడా వార్డు మెంబర్గా గెలిచిండ్రు చాలా జాగాలలో. అది నిజంగా యువత రాజకీయాలలోకి రావాలి, రాజకీయాలలో మార్పు రావాలి. అది ఎటువంటి మార్పు అంటే మనం నిలబడేది గ్రామ అభివృద్ధి కోసం, మనం ఈ పోటీ చేసేది గ్రామ అభివృద్ధి కోసం. మనం పైసలు వంచుడు మందు వంచుడు బంద్ పెట్టాలి. ప్రజలు వాటికి అలవాటు కాకుండా, వాటిని చూసి కాకుండా గ్రామ అభివృద్ధి కోసం ఓటేసేటట్టు రాజకీయాలలో మార్పు రావాలి. ఒకటువంటి రాజకీయాలు తెలంగాణ సమాజం కోరుకుంటా ఉన్నది. అప్పుడే దేశం బాగుపడుతుంది, రాష్ట్రాలు బాగుపడితే ఆటోమేటిక్ గా భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం కాకుండా చెందిన దేశం అని చెప్పేసి అందరం అనుకుంటాం.